కంతులు అన్ని కట్టించుకొని రిసిప్ట్ చేయలేదు సార్ మాకు. రిసిప్ట్ చేయలేదు సార్. రిసిప్ట్ చేయకుండా వాడు మేనేజరు మొత్తం అందరూ
ఒక ఇరవై లక్షలు ఫ్రాడ్ చేస్తారు.
ముప్పై లక్షలు ఉంది సార్, ముప్పై లక్షలు ఫ్రాడ్ చేశారు సార్. నోటీసులు వచ్చినాయి సార్.
పెండింగ్ ఉంది కట్టదని.
మీకు క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా ఇయ్యరు వాళ్ళు.
కాదు సార్, వాళ్ళు వచ్చేది ఈ బ్రాంచ్ నుండి వచ్చి కట్టించుకున్నాడు, ఈ బ్రాంచే సార్.
సార్ సార్ ఏమంటా అంటే సార్ ఏమంటా అంటే
లాస్ట్ లో మోసం చేశాడు కట్టకుండా.
సార్, ఈ విషయం తమరి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఫర్దర్ యాక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మధ్యాహ్నము మధ్యాహ్నం పెడతాను సార్.
అది జరిగినది అది.
మీ మీరు కరెక్టే. మీ
అది పెట్టు, ఇది చేసుకో, ఒకటి పెడతాను, ఒకటి కూడా ఉంది. లైటింగ్ మొత్తం పెట్టు.
బయటికి అడిగా.
ఈ బ్రాంచ్ చెప్పి మనకు యాభై కర్నూలు బ్రాంచ్ అంటే ఫోటో తీసుకునేటప్పుడు ఈ బ్రాంచ్ అని చెప్పినారు.
వాళ్ళకి ఆ బ్రాంచ్ అంటే మేమైతే అనుకుంటాము. మళ్ళా
ఏం పని లేదు మాకు.
ఇక పోయి. ఇక పోయి.
ఏమో దీనికి
ఏనా ఏ పెద్ద ఏ
ఏయ్. సార్ ఏంది మొత్తం చెప్తారు. ఈ బ్రాంచ్ చెప్పినారు.
ఆ ఎక్కను రమ్మని అక్కను, ఆ ఎక్కను లేడీస్
సంతకాలు చెప్పుకునేటప్పుడు మనకి ఈ బ్రాంచ్ చెప్పినారు, నంద్యాల బ్రాంచ్ మీకు అని.
ఏంటి చెప్తా, ఏ పని వాడేం లెక్క తీసుకోపోలేదా?
అయ్యా, నా కొడుకు చనిపోయినాడు. చనిపోయింటే లెక్క కట్టమన్నాడు. అంటే రెండు నాలుగు నాకు కట్టలే అన్నా. ఇప్పుడే కట్టాలి పెద్దరా, నువ్వు కట్టాలా కట్టాలా అన్నాడు. బ్యాంకులో బంగారు పోయి పెద్దండా తీసుకుపోయి పెట్టచ్చురా, పెట్టి ఇచ్చారా నాకు, పోదాం తోలుకుపోదాం అని అన్నాడు. అంటే వద్దులేయ్యా, రెండు నాళ్ళు ఉన్నాయా అని అన్నా. పోయి తీసుకొచ్చి పెట్టి ఇచ్చిన లక్ష ఇరవై వేలు ఇచ్చినాయా.
మీకు అస్లం, నా పేరు కౌశిక్.
గట్టిగా.
అస్లం ఖాన్ అనే వ్యక్తి మా నాన్న చనిపోయి కరెక్ట్ మూడు రోజులు మెతుకులు అయిపోయినాయి. చిన్న దినం ఐదు రోజులకు అయిపోయింది. ఐదు రోజులు అయిపోయిన తర్వాత అస్లం ఖాన్ అనే వ్యక్తి ఇంకొక ఆయన వచ్చి పల్సర్ బైక్ కింద యాభై యాభై వేలు క్యాష్ తీసుకొని పోయాడు. సార్ ఇక్కడ నాకు లేదని చెప్పినా గోల్డ్ లోన్ పెట్టి అమ్మేసి యాభై వేలు లెక్క క్యాష్ ఇచ్చాము. మళ్ళీ కార్యక్రమం అయిపోయినాక పెద్ద అయిపోయినాక మళ్ళీ ఇక్కడనే నంద్యాలకు వచ్చి శ్రీనివాస్ సెంటర్ కాడ ఆడాలి సెంటర్ మోటార్ ఆపి బ్యాంకులో పోకుండా మా అబ్బాను మా అక్కను మా డ్రైవర్ను తీసుకొని పోయి వాళ్ళతో డెబ్బై వేలు లెక్క ఫోన్ పే కొట్టించుకొని ఐదు వేలు లెక్క క్యాష్ ఇప్పించుకున్నాడు. ఆ డెబ్బై వేలు లెక్క ఫోన్ పే కొట్టించుకున్న వ్యక్తి కూడా వేరే మనిషి, అసలైన మనిషి కాదు, బ్యాంకులో మనిషి కూడా కాదు, వేరే మనిషి కొట్టించుకొని ఆయనకు ఫోన్ చేసి ఏమంటా అంటే ఆయన మాకు మా ఫ్రెండ్స్ అస్లాం ఖాన్ అనే ఫ్రెండ్స్ చుట్టుపక్కల అందరినీ కొట్టించుకొని ఆయన బ్యాంకులో కట్టుకోకుండా ఇట చేసి పెట్టినారు సార్. ఇప్పుడు ఈ చూస్తే అయినా లక్ష ఇరవై ఐదు లెక్క కట్టలే
ఎంతమంది ఉన్నారు?
మేము నలభై మంది ఉన్నాం సార్.
ఉన్నారు సార్.
నలభై మంది ఉన్నాం సార్.
ఎంతమంది ఉన్నారా?
నలభై మంది ఉన్నాం సార్. ఒక్కొక్కరితో నాతో లక్ష రూపాయలు కట్టించినాడు సార్. ఆ, ఈయనతో ఆ,
మాకు కంతు
ఏ bank?
Mahindra Kotak bank sir.
Kotak Mahindra.
Mahindra Kotak bank sir. ఆ.
తాళం వేసినాం సార్. ఇంకా అందరం కలిసి ఏం సార్ మేము లోన్లు కట్టినాం సార్, రికవరీ వానికి కట్టినాం.
ఏది ఏం జరిగింది?
కట్టింటే వాడు లోన్లు కట్టించుకొని మాకు రిసిప్ట్ ఇవ్వకుండా మొత్తం అందరితో నలభై మందితో ఒకటి లక్ష పదివేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, ఒకరితో యాభై ఐదు వేలు కట్టించుకొని మొత్తం దాంతో నలభై లక్షలు ఫ్లాట్ చేసి వాడు వాళ్ళ మేనేజరు ఉదయ్ సారు, వీడు అస్లాం ఖాను, ఉదయ్ అనిలు వీళ్ళంతా బ్రాంచ్ అల్లా కట్టించుకొని వీళ్ళంతా కుమ్మక్కయ్యి మమ్మల్ని ఇట్లా గోడాడిచ్చారు సార్ రైతులంతా మొత్తాన్ని. మేము అందుకే ఇప్పుడు షట్టర్ దించి బీగం వేసేసాం సార్. ఇది సార్ మా
మహేంద్ర బ్యాంక్ కాదు.
నోటీస్ బ్యాంక్ నుంచి మాకు నోటీసులు వస్తున్నాయి.
సార్ నేనంటే నేను కంతు కట్టినాను సార్, లక్ష రూపాయలు లోన్ కట్టినాను. కట్టింటే మాకు పైనుండి నోటీసులు వచ్చినాయి సార్. మేము ఏం చేయాలి సార్ దానికి అడుగుతున్నాం.
కోటక్ మహీంద్ర బ్యాంక్ మేము డబ్బులు అయితే కట్టినాము.
మహేంద్ర కోటక్ బ్యాంక్ ఏంటి సార్, డబ్బులు అయితే కట్టినాం సార్.
ఏజెంట్.
ఏజెంట్ కట్టించుకొని పోయినాడు. మాకు పైనుండి నోటీసులు వచ్చినాయి సార్. ఇంకా మాకు సివిల్ కూడా పడిపోయింది సార్. మాకు ఆడిపోయినా లోన్లు కూడా ఇవ్వకున్నారు సార్. మా పరిస్థితి ఏం చేయాలి సార్ ఇంకా అని రిసిప్ట్ కూడా ఇవ్వలేదు సార్ మాకు.